అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా, మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో హాజరయ్యాను. మనిషికి అత్యంత ప్రీతిపాయమైనది సంపద. వీటిలో ఈ సంపదలో కూడా ధన సంపద అంటే ఎంతో ప్రీతిపాయమైనది. అంటే డబ్బు, ఆస్తి, పాస్తులు ఇలాంటివన్నీ ఇవన్నీ మనిషికి ఎంతో ప్రీతిప్రాయంగా ఉంటాయి. వీటిని చూసుకుంటూ మురిసిపోతుంటాడు. పదే పదే తనను లెక్క పెట్టుకుంటూ నేను ఇంత ధనవంతుడిని, నేను అంత ధనవంతుడిని అంటే మురిసిపోతుంటాడు. ఇలాంటి మురిసిపోయే వాళ్ళకి దైవం ఒక ఖరాఖండమైన సూటి ప్రశ్న వేస్తున్నాడు. అదే ఈరోజు మనం విశ్లేషించబోతున్నాం. సూరా హదీద్ యాభై ఏడో అధ్యాయం పది నుండి పదకొండు ఆయతలు కానీ మనం స్పష్టంగా చూస్తే దైవం కొన్ని మనకు ప్రశ్న వేస్తాడు. ఒకటి, అసలైన వారసుడెవడు? మనకు రెండు, మీరు సంపద సంపదిచ్చింది కదా, ఈ సంపదను ఎందుకు ఖర్చు చేయరు? ఎందుకు ఖర్చు చేయరు? ఇక మూడు, విజయానికి పూర్వులు ఎంతో పుణ్యాత్ములు, వీరికి అతి ఎత్తైన ఎక్కువ హోదా అంతస్తులు దొరుకుతాయి. ఇవన్నీ కూడా మనకు పదవాక్యం వస్తాయి. ఇప్పుడు అసలు పదవాక్యం గురించి చూద్దాం. భూమి ఆకాశం సర్వస్వం కూడా ఆ దైవానిదే. మరి అలాంటప్పుడు అంటే మనకు ఈ ఆయతలు ఏం చేస్తుంది ఆ పాటలో సర్వలోకానికి అంటే భూమి ఆకాశాలు మీరు చూస్తున్న ప్రతి దానికి కూడా వారసుడెవడు? అసలైన వారసుడెవడు? అది ఆ దైవమే. దైవమే అసలైన వారసుడు. మరి అలాంటప్పుడు మీరు మీ సంపదను ఎందుకు ఖర్చు చేయరు? మీకు వచ్చిన సంపద అది మీద మీ భ్రమలో ఉన్నారు. ఈ సంపద దీనికి సర్వస్వం, భూమి ఆకాశాల్లోని ఉన్న ప్రతి సమస్తం అంతా కూడా అతనికి వారసుడెవరు? వలిల్లాహి మిరాసిస్ సమావాతి వల్ అర్ద్. భూమి ఆకాశంలోని సర్వస్వానికి అసలైన వారసుడు దైవమే. అలాంటప్పుడు మీరు పొందింది ప్రతిది కూడా అది నా దగ్గర నుంచి. అలాంటప్పుడు మీరు మీ సంపదను ఎందుకు ఖర్చు చేయరు? మీరు ఎందుకు దాన్ని పోగు చేసుకుని పదే పదే లెక్క పెట్టుకుంటూ మురిసిపోతుంటారు అంటూ మనకు సూటి ప్రశ్న వేస్తున్నాడు. ఈ ప్రశ్న ఎలాంటిదంటే ఎంతో మనకు ఆత్మను పరిశీలించుకునే విధంగా మనల్ని మనం ఉత్తేజపరుచుకుని ఉద్వేగభరితంగా మనల్ని మనం విమర్శించుకుంటూ ఆత్మవిమర్శ చేసుకుంటూ సత్యాన్ని సంగ్రహించే విధంగా చెప్తున్నాడు. నేనిచ్చిన సంపదను మీరు చూసుకుంటూ లెక్క పెట్టుకుంటూ దాన్ని చూసుకుంటూ మురిసిపోతూ బతుకుతున్నారే, మీకు అసలు కనీసం కొంచెమైనా జ్ఞానం ఉందా అంటూ సూటి ప్రశ్న వేస్తున్నాడు.
కాబట్టి మిత్రులారా, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలైన వారసుడు ఆ దైవమే. మీ దగ్గర దొరికిన ఏ సంపద అయినా కూడా, అది ఆరోగ్య సంపద లేక ధన సంపద, ఏ సంపద అయినా ఏ రకంగా చూసుకున్నా కూడా ప్రతిదీ కూడా అసలైన వారసుడు ఆ దైవమే. ఆయన నుంచి మనం సంగ్రహిస్తాము. కాబట్టి మీరు మనం అంతగా మురిసిపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు మురిసిపోయి దాన్ని దాచిపెట్టుకుని చూసుకుంటూ ఉంటే ఒకరోజు దేనికి పనికి రాకుండా అధపాతాళంలోకి వెళ్ళిపోతాం. సగటు మనిషి ఏమనుకుంటాడు, ఒక బాగా సంపాదిస్తాడు, ఓహో ఈ సంపదను చూసుకుని నేను బాగా సంపాదించాను, వీటిని తీసుకెళ్ళి నా దగ్గర బోల్డంత ధనం ఉంది, ఇప్పుడు నాకేం ప్రాబ్లం లేదు, అంతా ఉంది, దాన్ని తీసుకెళ్ళి ఆ వ్యక్తి బాగా పడింది అనుకుందాం, మంచి లాభాలు వచ్చాయి, తీసుకెళ్ళి ఏం చేస్తారండి ఆ వ్యక్తి తన ఓ పెద్ద బంగ్లా కట్టుకోవడమో లేకుంటే ఓ పెద్ద కారు ఏదో ఒకటి తనకు తనకు దొరికింది, ఓ పెద్ద బంగ్లాను ఓ పెద్ద కారు తయారు చేసుకున్నాడు, కొంటాడు. అది తీసుకుని ఇదే నా అసలైన సంపద, దాన్ని చూసుకుంటూ ఆ బిల్డింగ్ చూసుకుంటూ ఆ కార్లను చూసుకుంటూ మురిసిపోతుంటాడు. ఓహో నేను చాలా ధనవంతుడిని, నా దగ్గర బోల్డంత డబ్బు ఉంది, నా దగ్గర పెద్ద ఆస్తుంది, ఇవన్నీ చూసుకుని మురిసిపోతూ ఉంటాడు. అదే కాలక్రమంలో ఒకానొక రోజు అతన్ని పాడి కట్టాల్సి వస్తుంది. అతన్ని పాడి కడతారు అంటే మరణం సంభవిస్తుంది. ఆ సంభవించిన మరణం తీసుకెళ్ళి అధఃపాతాళంలో పడేస్తాడు. ఏదో ఒక రోజు మరణం తప్పక రా వచ్చి తీరుతుంది. కాబట్టి ఆ రోజు మనం గుర్తిస్తాం, మన సంపద మనతో పాటు ఉంటుందా, ఇక్కడే మిగిలిపోతుంది. మనతో పాటు వస్తుందా, రావట్లేదే. ఈ సంపద ఈడికే ఆగిపోతుంది, ఈ భూమి మీద ఆగిపోతుంది. నాతో పాటు కనీసం నాతో నన్ను మోసిన వాళ్ళు కూడా నాతో పాటు రావట్లేదు, నేను ఒంటరిగా వెళ్ళిపోతున్నాను. నేను సంపాదించిన సంపద చూసుకుని ఎంతో మురిసిపోయి ఎన్నో బిల్డింగ్లు ఆ కార్లు చూసుకుంటూ ఎంతో మురిసిపోతూ ఉన్నాను. ఇదే నన్ను కాపాడుతుంది, నన్ను వృద్ధిలోకి తీసుకొస్తుంది అంటూ మురిసిపోయిన వ్యక్తి ఒకానొక రోజు మరణం సంభవించినప్పుడు అతనికి అసలైన విషయం అర్థమవుతుంది. నాతో పాటు ఏమీ రాలేదు, నేను ఒంటరిగా మిగిలిపోయాను, అది కూడా అధఃపాతాళంలో తొక్కబడి ఉన్నాను. మీ సంపదను ఖర్చు పెట్టండి అంటున్నాడు. ఏ విధంగా ఖర్చు పెట్టాలి? అది దాన రూపంలో, మంచి కార్యాల్లో, ఓ మంచి హాస్పిటల్ కానీ, లేకుంటే విద్య, జ్ఞానం, సహాయం, తర్వాత న్యాయం చేకూర్చడంలో, ధర్మ సంస్థాపనలో, ఇలా పలు రకాల మంచి కార్యాలు చేసినప్పుడు ఈ మంచి కార్యాలే నిన్ను ఒకానొక రోజు మంచి ఉద్యానవనాలలో కూర్చోబెడతాడు. అక్కడ మంచి ఉద్యానవనాల్లో కూర్చోబెడతాడు. కాబట్టి నువ్వు మంచి వృద్ధిలోకి వస్తావు అంటూ మనల్ని ఇక్కడ సంపదను ఖర్చు పెట్టు, అది కూడా ఎలా మంచి మార్గంలో, అది దానం ద్వారా మంచి కార్యాలు చేస్తూ సమాజానికి ఉపయోగపడే విధంగా నువ్వు విద్య, జ్ఞానం, సహాయం, న్యాయం ఇలాంటి పలు రకాలమైన న్యా నీతివంతమైన, న్యాయబద్ధమైన, ధర్మ సంస్థాపకరమైన ఇలాంటి విషయాల్లో నువ్వు డబ్బు కానీ ఖర్చు పెడితే అది నిన్ను ఒకానొక రోజు ఉన్నత స్థితికి తీసుకెళ్ళి నీకు ఇహలోకం పరలోకంలో కూడా సౌఖ్యం ప్రసాదిస్తుంది. అందుకే దైవం సంపదను నువ్వు ఎందుకు ఖర్చు పెట్టట్లేదు, నిన్ను నువ్వు ఆత్మ విమర్శన చేసుకో, నీ డబ్బును చూసుకుని నువ్వు మురిసిపోవాక ఒకానొక రోజు నేను ఒంటరిగా చేసి నేను అధపాతాళంలో తొక్కి పడేస్తుంది.
కాబట్టి తస్మాత్ జాగ్రత్త అంటూ దైవం మనకు హెచ్చరిస్తున్నాడు. ఇక మూడో విషయం, విజయానికి పూర్వులు ఎంతో పుణ్యాత్ములు. ప్రతిఫలం ఇవ్వడంలో గట్టి వాగ్దానం చేసినప్పటికీ మీ హోదా అంతస్తులో ఎంతో తేడా ఉంటుంది. అదే విషయాన్ని దైవం ఇక్కడ విజయానికి పూర్వులు ఎంతో పుణ్యాత్ములు అంటూ మక్కా విజయం గురించి ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఇక్కడ మక్కా విజయాన్ని సాధించడానికి ఎంతో స్ట్రగుల్ చేస్తున్నారు. ఎంతో ఎన్ని ఎన్ని యుద్ధాలు చేశారండి మక్కా వారితో. మదీనాలో వలస వచ్చిన తర్వాత ఈ యుద్ధాలలో పాల్గొనేవారు అంటే మొదటిసారిగా మొదటిగానే దైవ ప్రవక్తను నమ్మి ఈ యుద్ధంలో పాల్గొన్నవారు ఎన్నో ధన త్యాగం, తన ప్రాణాలను కూడా త్యజించారు. అలాంటి వారితో ఈ విజయం తర్వాత మనం మక్కాని విజయం జరిగిన తర్వాత మీరు తర్వాత వచ్చి చేరి తర్వాత పోరాడితే ఆ విజయం వీరికి వారికి సమానమైన అంతస్తులు ఉంటాయా? ఎప్పటికీ కానే కాదు. అదే విషయాన్ని దైవం ప్రస్తావిస్తున్నాడు. అంటే ఇది మన జీవితంలో అన్వయించుకుంటే, మీరు ఏదైనా పనిలో వెంటనే మీకు ఏదైనా పని చేయాలనుకుంటే ఆ వెంటనే అంటే త్వరితగతిన మీరు దానిలో మీ త్యాగాలు, ధనాన్ని, మీ సంపదను ఖర్చు పెట్టండి. తద్వారా మీరు ఎక్కువ పుణ్యాత్ములు అవుతారు, మీ హోదాలో అంతస్తులో ఎక్కువ పుణ్యాన్ని పొందుతారు. ఈ విషయాన్ని చెప్తున్నాడు దైవం. కాబట్టి మనం ఎప్పుడు ఇప్పుడు మనం కొత్త కంపెనీ పెట్టినా వెంటనే చేరిన వాళ్ళు, మమ్మల్ని నమ్మి మన మీద డబ్బు పెట్టుబడి పెట్టి వాళ్ళ సమయాన్ని కేటాయించి వచ్చిన వారు ఎంతో మన మన దృష్టిలో ఎంతో విలువైన వారు. వారు లేకపోతే నేను ఇంత డెవలప్ కాను అని ఎంతో ఫీలింగ్ ఉంటుంది. తర్వాత నా విజయాన్ని చూసి నన్ను తర్వాత వచ్చిన వారికి వీరితో నేను సమానంగా చూడగలనా? లేదు. అదే విషయాన్ని దైవం ఇది ఇక్కడ కూడా చెప్తున్నాడు. మీరు విజయానికి ముందే మీ డబ్బు, ధనం, త్యాగం, ప్రాణం అంతా కూడా త్యజించండి. అప్పుడే మీరు అత్యంత హోదా, అతి ఎత్తైన ఎక్కువ హోదా అంతస్తులో దొరుకుతారు దొరుకుతాయి అని మనల్ని ఏమరపాటుకి లోను కాకుండా త్వరితగతిన అంటే దానం ఖర్ సంపదను ఖర్చు చేయడంలో ముందుండండి అంటూ మనల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి మిత్రులారా, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సూరా హదీద్లోని పదో వాక్యంలో ఇంత మ్యాటర్ ఉంది. అసలైన వారసుడు, సమస్త భూమి ఆకాశాలకి వారసుడు, అసలైన వారసుడు దైవం ఉన్నప్పుడు ఆయన నుంచి పొందిన మీరు సంపదను మీరు ఎందుకు ఖర్చు పెట్టరు? ఎందుకు మీరు దాన్ని దాచిపెట్టుకుంటారు? అది ఎప్పటికీ నిన్ను ఒకానొక రోజు నిన్ను అధపాతాలను తొక్కతాది. అలాంటప్పుడు మీరు ఆ దానాన్ని మంచి కార్యాల్లో, జ్ఞానం, సహాయం, న్యాయం ఇలాంటి మంచి విషయాల్లో, ధర్మ సంస్థాపనకి ఇలాంటప్పుడు మీరు ఎందుకు వాడరు? అలా చేస్తే మీరు ఉన్నత స్థితిలో ఎదుగుతారు. కాబట్టి ఇది కూడా ఈ ద ఈ ధన సంపదను కూడా ఎలా ఖర్చు పెట్టమంటున్నారు? మీరు విజయం చూసుకుని అంటే ఫలానా టైంలో ఇంత జరుగుతుంది, ఈ లాభం రాబోతుంది, దాన్ని చూసుకుంటూ వచ్చిన తర్వాత చూసుకుని పెట్టుబడి పెట్టబాకండి. రాకముందే మీరు దాని మీద విశ్వాసం ఉంచి దాని మీద మీరు త్యా ధనం, ప్రాణం మీరు అని మీ విలువలో మీ దృష్టిలో ఏవేవి విలువ ఉన్నాయో దాన్ని త్యాగం చేసి ముందే ఖర్చు పెట్టండి. తద్వారా మీరు హోదాలో అంతస్తులో మీరు ఎక్కువగా ఉన్నతి పొందుతారు అంటూ మనల్ని దైవం ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు.